నమస్తే, welcome to Janahita T V. హైదరాబాదులో సంచలనం రేపుతున్నటువంటి సంధ్యా థియేటర్ ఘటన మీద ఇప్పుడు హైదరాబాద్ పోలీసులు ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. అందులో ఆసక్తికరమైనటువంటి విషయాలన్నీ వెలుగులోకి వచ్చాయి. అయితే హైదరాబాద్ సంధ్యా థియేటర్లో జరిగినటువంటి పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా జరిగినటువంటి తొక్కిసలాట సందర్భంగా ఆ ఘటన తీరు మీద పోలీసులు వీడియోను రిలీజ్ చేశారు. ఆ దాని మీద సంధ్యా థియేటర్ ఘటన మీద కూడా దర్యాప్తు ఇంకాను కొనసాగుతుందన్నారు. అయితే హైదరాబాద్ సిపి సివి ఆనంద్ పోలీసులకు పోలీసులు సమాచారం ఇవ్వలేదన్నటువంటి వాదనలన్నింటినీ స్థానిక పోలీసులు ఖండించారు. సమాచారం ఇచ్చిన కూడా సినిమా చూసి వెళ్తానని చెప్పేసి allu arjun అన్న మాటల్ని ఏసీపీ మినిట్ టు మినిట్ మీడియాకు విన వివరించినటువంటి ఆ ఘటనకు సంబంధించినటువంటి విషయాలన్నింటినీ బహిర్గతం చేశారు. అయితే సంధ్యా థియేటర్లో జరిగినటువంటి ఈ తొక్కిసలాట ఘటన మీద పోలీసులు విడుదల చేసినటువంటి వీడియోలో చాలా వివరాలు ఉన్నాయి. దానికి అన్ని నిక్షిప్తంగా దాగి ఉన్నాయి. ఎక్కడ ఎవరు ఏ టైంకు వచ్చారు, ఎట్లా వెళ్ళిపోయారు, అక్కడ జరి తొక్కిసలాటలో మృతి చెందినటువంటి ఆ లేడీ, ఆ తర్వాత శ్రీతేజ బాలుడు కూడాను వారికి సంబంధించిన వీడియోలు కూడా అక్కడ స్పష్టంగా కనబడుతున్నాయి. అయితే ఈ ఘటన మీద కమాండ్ కంట్రోల్ రూమ్లో వద్ద ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో ఈ వీడియో విడుదల చేశారు. ఆ తర్వాత minute to minute minute release చేసినటువంటి హైదరాబాద్ పోలీసులు మొత్తం వ్యవహారాన్ని అంతా వివరించారు. కానీ allu arjun చెప్తున్న విషయం చూస్తే తనకేమీ తెలవదని, ఎవరు దగ్గరికి రాలేదు, వివరించలేదు, నెక్స్ట్ డే మాత్రమే నాకు ఇంట్లో ఉంటే తెలిసిందన్నటువంటి చెప్పిన మాటలు మీడియా సమావేశంలో చాలా విస్తుగొల్పే రకంగా కనబడుతున్నాయి. ఒక విషయం చూద్దాం, మరి ఇంకా ఏమంటున్నారు ఇక్కడ పోలీసులు. సంధ్యా థియేటర్ ఈ ఘటన మీద దర్యాప్తు కొనసాగుతడం ఇంకా ముందుకు వెళ్తుందని సివి ఆనంద్ తెలపడం అనేది జరిగింది. ఇక దీనికి సంబంధించి ఫుటేజ్ను విడుదల చేశారు. ఇక బౌన్సర్లు ఇకపై పోలీసులను ముట్టుకున్న, తప్పుగా ప్రవర్తించిన వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి కరఖండిగా హెచ్చరించారు. ఇక పబ్లిక్ను ఎక్కడైనా తోసివేస్తే గనక వారి యొక్క తాట తీస్తామన్నారు. బౌన్సర్ల తీరుకు సెల సెలబ్రిటీలదే పూర్తి బాధ్యత అని అన్నారు. ఏజెన్సీలు కూడా తగిన జాగ్రత్తలు వహిస్తే చాలా మంచిదని చెప్పుకొచ్చారు. ఇక ఆ తర్వాత సంధ్యా థియేటర్ వద్ద డిసెంబర్ నాలుగున రాత్రి అసలు ఏం జరిగిందో అక్కడ ఉన్నటువంటి చిక్కడపల్లి ఏసీపీ రమేష్ కుమార్ పూర్తిగా పూసగుచ్చినట్టుగా మీడియాకు వివరించారు. allu arjun మేనేజర్ సంతోష్నుతో కలిసి అక్కడ జరిగినటువంటి తొక్కిసలాట విషయమంతా, ఆ మహిళ చనిపోయారనేటువంటి సమాచారం కూడా ఆయన అల్లు అర్జున్కు ఇచ్చినట్టుగా ఏసీపీ మీడియాకు వివరించారు. అయితే ఈ ఘటనలో ఒక బాలుడు సైతం అపస్మారక స్థితిలో ఉన్నాడని చెప్పేసి, పరిస్థితి అదుపు తప్పిందని చెప్పేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని కానీ అని ఏసీపీ ఆయనకు సూచించినట్టుగా వివరించారు కూడాను. అయినా కూడా మేనేజర్ సంతోష్ పోలీసులను అర్జున్ వద్దకు వెళ్ళనీయకుండా అడ్డుకున్నారనేటువంటి విషయాన్ని ఇక్కడ బయటకి బహిర్గతంగా విన్నవించారు, చెప్పుకొచ్చారు. సో అతి కష్టం మీద అతి కష్టం మీద allu arjun దగ్గరికి వెళ్ళినటువంటి పోలీసులు ఇక సినిమా చూసిన తర్వాతనే వెళ్తానని allu arjun అనడంతో అక్కడ డీసీపీ జోక్యం చేసుకొని పదిహేను నిమిషాలు సమయం ఇచ్చి allu arjun బయటకు తీసుకొచ్చినటువంటి విషయాన్ని గురించి మొత్తం మీడియాకు వివరించారు. అక్కడ allu arjun మీడియా సమావేశంలో వెలువరించినటువంటి అంశాలను పూర్తిగా విశ్లేషిస్తే అంత నటనతో కూడినటువంటి మాటలు ఉన్నాయని చెప్పి ఇక్కడ బహిర్గతమైంది. సో నిజ జీవితంలో కూడా నటన, అక్కడ సినీ వెండి తెరపై కూడా నటన చేస్తూ ఇక్కడ అమాయకుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నటువంటి తప్పుడు సమాచారంతో, తప్పుడు వ్యాఖ్యలతోటి ప్రెస్ మీట్లు నిర్వహించి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసినటువంటి విషయం ఇప్పుడు పోలీసులు ఖరాఖండిగా తేల్చేశారు. ఇక అల్లు అర్జున్తో మాట్లాడేటువంటి విషయం గురించి, ఆ ఫుటేజ్ గురించి ప్రయత్నిస్తున్నామని చిక్కడపల్లి పోలీసులు మీడియాకు వివరించారు. ఇక రాబోయే రోజుల్లో పరిస్థితి ఎలా ఉంటుంది, ఎవరిని అదుపులోకి తీసుకుపోతున్నారు, ఎవరి అరెస్టులు ఏ క్రమంగా జరుగుతాయి, సంధ్యా థియేటర్ మీద ఎటువంటి చర్యలు ఉంటాయనేది ఇక రాబోయే రోజుల్లో మీరే చూస్తారని చెప్పేసి సివి ఆనంద్ మీడియాకు వివరించిన విషయం. సో మొత్తం మీద చూస్తే ఈ సంఘటనలో బాధ్యులైనటువంటి వారి మీద కఠినాతి కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి తెలుస్తుంది. మీడియా సమావేశంలో ఎవరికి తోచినట్టుగా వారు చెప్తూ మీడియాను తప్పుదోవ పట్టించేసేందుకు ప్రయత్నం చేస్తూ అటు ప్రజల్ని కూడా నమ్మించే ప్రయత్నం చేసినటువంటి దాఖలాలు స్పష్టంగా కనిపించాయి. కాబట్టి ఇక నిజ జీవితంలో నటన అనేది ఇక కాదు, వాస్తవాలు బయటకి వెల్ల వెల్లడించినప్పుడే ప్రజలు వారిని ఆదరిస్తారని చెప్పేసి దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. సో పోలీసులు ఇచ్చినటువంటి పూర్తి సహ సమాచారంతో ఇటు ప్రజల్లోకి పూర్తిగా వెళ్ళిపోయింది. మరింత సమాచారంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.